ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా, ప్రజా నాయకులకు, ప్రజా సంఘ నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నా పేరు చింతాడ సూర్యము, భారత సమాజ్ డెవలప్ పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు మాట్లాడేది. ఈరోజు ముఖ్య ఉద్దేశం మీ అందరిలో నేను పాల్పంచుకోవాలనుకుంటున్నాను. విషయం ఏంటంటే, కేంద్రంలో పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశం, ఆంధ్ర రాష్ట్రానికి ఎంత బడ్జెట్ ప్రవేశించింది అనే విషయంలో మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ బడ్జెట్ అనేది చాలా సంతోషంగా ఉందని కూటమి నాయకులు యావన్ మంది, కూటమి ప్రభుత్వం సంబరాలు చేసుకొని పండగ చేసుకుంటుంది. ఓకే, మీకైతే అవి ఖర్చులు పెట్టుకోవడానికి, సంపాదించుకోవడానికి బీ హ్యాపీ. మరి ప్రజలకి ఏమి హ్యాపీ అనేది ఈరోజు భారత సమాజ్ డెవలప్ పార్టీ నుండి ప్రశ్నిస్తుంది. భారత సమాజ్ డెవలప్ పార్టీ ఒక ఉద్యమాల రాజకీయ పార్టీ, గుర్తుంచుకోండి, ప్రశ్నిస్తుంది. ఈరోజు అమరావతికి, అమరావతి అంటే అమరావతి రాజధానికి 15,000 కోట్లు బడ్జెట్, 15,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఆర్థిక మినిస్టర్ సీతారామన్ గారు ఇచ్చారు. అబ్బా, చాలా సంతోషిస్తున్నారండి. ఎంత సంతోషం అంటే స్వీట్లు పంచుకుంటున్నారు, పండగ చేసుకుంటున్నారు. ఓకే, 15,000 కోట్లు ఈ యొక్క అమరావతి రాజధాని కోసం మీకు అప్పుగా ఇచ్చారా, ఫ్రీగా సహాయం చేశారా అనేది ప్రజలకు చెప్పవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉందే లేదా అనేది భారత సమాజ్ డెవలప్ పార్టీ ప్రశ్నిస్తుంది. ఓకే, డన్. ఒకటి. రెండోది ఏంటంటే, పోలవరం ప్రాజెక్టు అతి త్వరలో పూర్తి చేస్తామని చెప్పి, ఆ పోలవరం ప్రాజెక్టు కూడా సహాయం అందిస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆ యొక్క బడ్జెట్ సమావేశంలో మరి తెలియజేయడం అనేది చాలా సంతోషకరమే. ఒకటి నేను ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంకి నేను అడుగుతా ఉన్నాను, కూటమి ప్రభుత్వానికి అడుగుతా ఉన్నాను, 15,000 కోట్లు రాజధాని గురండి మీరు 15,000 కోట్లు తీసుకొచ్చారు. ఆ రాజధానిని డెవలప్ చేయడానికి తీసుకొచ్చారు.
అక్కడ ఉన్నతమైనటువంటి నాయకత్వము అక్కడ అందాన్ని సృష్టించుకోవటానికి తీసుకొచ్చారు. ఆంధ్ర రాష్ట్రం కోసం మీరేం తీసుకొచ్చారని ప్రశ్నిస్తూ ఉంది భారత సమాజ్ డెవలప్ పార్టీ. మీరు చేయండి, ప్రత్యేక హోదా ఎక్కడుంది? విభజన హామీలు ఎక్కడున్నాయి? విశాఖ రైల్వే జోన్ ఎక్కడుంది? మొన్న మొన్న విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడి ఇక్కడ నుండి వెళ్ళారు, ప్రైవేట్ ఫండ్ చేయము అని చెప్పి. దానికి సరైనటువంటి సమాధానం ఎక్కడుంది అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమైనా ప్రశ్నించిందా కేంద్ర రాష్ట్రానికి అని చెప్పి భారత సమాజ్ డెవలప్ పార్టీ మరి ముఖ్యంగా డిమాండ్ చేస్తుంది. అలాగే మరొక విషయం, విశాఖపట్నంలో నార్త్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు పెనుమత్స విష్ణుకుమార్ రాజు గారు, పి విష్ణుకుమార్ రాజు గారు, వారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో చదువుకున్నారో అమెరికాలో చదువుకున్నారో తెలియదు, కానీ అసెంబ్లీలో మాట్లాడటం మాటలో ఒకసారి మీరు ఎవరైనా ఆలోచించారో లేదో, ఆలకించారో లేదో నేను తెలియజేస్తా ఉన్నా. వైసీపీ ప్రభుత్వంకి 40% ఓట్లేశారు. వాళ్ళు అన్నము తిన్నారా లేకపోతే మైండ్ అట్లా ఆలోచిస్తున్నారా అని చెప్పి క్లియర్గా వీడియోలో చూస్తున్నాం. అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను కూడా 40% వేసినటువంటి మరి వైసీపీ ఓటర్లకి హేళన చేయడము, ప్రజలకి హేళన చేయడము అనేది చులకనగా చూడడం అనేది మంచిది కాదని చెప్పి భారత సమాజ్ డెవలప్ పార్టీ ఖండిస్తుంది. రాష్ట్ర ప్రజలందరూ గుర్తించుకోవాలా. అట్లయితే మేము ఇండిపెండెంట్ క్యాండిడేట్లుగా కానీ, మా పార్టీ క్యాండిడేట్లు కానీ, వేరే పార్టీ క్యాండిడేట్లు కానీ అనేక మంది పోటీ చేస్తారు. మరి వాళ్ళందరికీ కూడా ఓట్లు రాలేదు. ఓట్లు వచ్చినాయా లేదా అనేది పక్కన పెట్టేద్దాం. కానీ ఓట్లు వేసినటువంటి ఓటర్లని చులకనగా మాట్లాడడము మంచిది కాదు. మేము కూడా మాట్లాడాలా అట్లా? ఈ ప్రజలు అన్నం తింటున్నారా, ఇంకేం తింటున్నారు, బుర్ర పనిచేస్తుందా లేదా అని చెప్పి మేము క్లియర్గా మేము అనాలా? అది తప్పు అని చెప్పి మేము భారత సమాజ్ డెవలప్ పార్టీ నుండి తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాప్రతినిధులు, ప్రజానాయకులు, మీకు మీ సొంత నిర్ణయాలు, సొంత కావేశం లేదంటే తర్వాత చూడండి.
ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలాగ సరిదిద్దాలి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను ఎలా క్లియర్ చేయాలి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని ఎలా ఆదుకోవాలి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్టులను ఎలా నిర్మించాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యను ఎలా తీయాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అతి కష్టమైనటువంటి బ్రతుకులో ఉన్నటువంటి వారిని పైకి ఎలా తీసుకురావాలి, అణగారిన వర్గాల కోసము ఎటువంటి సేవ చేయాలనేది ప్రభుత్వాన్ని ఆలోచించవలసిందిగా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ప్రజా యావన్ మందికి, ప్రజా నాయకులకి, అధికారులకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ చింతాడ సూర్యము, Bharat Samaj develop party. Thank you very much.